Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీయూ తక్కువ కాదు. ద్వితీయోపదేశకాండం రెండు ఏడు. దేవుడు సర్వసమృద్ధినిచ్చేటువంటి వాడు. ఆయనే మనకు తోడుగా ఉంటే సర్వం కూడా మనకు తోడుగా ఉన్నట్లే కదా. కాబట్టి నమ్ముతున్నారా? యేసయ్య మనకు తోడుగా ఉన్నాడు, మనకి ఏది కూడా తక్కువ కాదంట. హల్లెలూయా, స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరూ ఇది గుర్తించాలి. నీవు మాకు తోడుగా ఉన్నావు, మాకేది తక్కువ కాదని గుర్తించి స్వతంత్రించుకుని అనుభవించుటకు కృప చూపించండి. ఈ యొక్క వాగ్దానం ప్రతి వారి జీవితంలో నెరవేరుస్తున్నందుకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా, నువ్వు కార్యం చేసినందుకు వందనాలు. మరి నువ్వు మాకు తోడుగా ఉన్నావు, మాకేమీ తక్కువ కాదు, మేము నమ్ముచున్నాం. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితంలో నెరవేర్చినందుకు వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.